కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని మహాత్మ జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ పాఠశాలలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి అండర్-17 స్పోర్ట్స్ మీట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ కార్పొరేషన్ కమిషనర్ ప్రపూల్ దేశాయ్ ప్రధాన అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. విద్యార్థుల మార్చ్ ఫాస్ట్తో కమిషనర్కు ఘనస్వాగతం లభించింది. అనంతరం క్రీడా పతాకాలను ఎగరవేసి, క్రీడా జ్యోతిని వెలిగించి, ఖోఖో ఆటను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ, విద్యతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థులు రాణించాలని, గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని సూచించారు. క్రీడల ద్వారా శారీరక దారుఢ్యం పెరిగి జాతీయ స్థాయిలో రాణిస్తే ఉద్యోగాల్లో ప్రత్యేక అవకాశాలు లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపాల్ డాక్టర్ పి. సరిత, వ్యవసాయ కళాశాల ప్రిన్సిపాల్ నరసింహారెడ్డి, రిటైర్డ్ సూపరింటెండెంట్ అంజయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.